Hi, praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానము రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 10వ వచనమును చూద్దామా? నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనుక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలోను, నిందలలోను, హింసలలోను, ఉపద్రవములలోను నేను సంతోషించుచున్నాను. ఆమెన్, హాలెలూయా. ప్రియమైన వార్లారా, దేవుని యందు భయభక్తులు గల వారికి, దేవుని యందు నమ్మకం ఉంచేవారికి, విశ్వాసం ఉంచేవారికి, ఆయనకు భయపడి లోబడే వారికి వారి యొక్క భక్తి వారి యొక్క శరీర బలహీనతల్లో కూడా బలాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. వారి హింసలలో, ఇబ్బందుల్లో, ఇరుకులో, ఉపద్రవములో నూతనమైన జీవాన్ని, విశ్వాసాన్ని, దైవికమైన కార్యములను, మేళ్లను పొందుకునేదిగా సహాయం చేస్తుంది. ఈరోజు నీవు చేస్తున్న భక్తి నీకు ధైర్యాన్ని ఇస్తుందా? నీవు చేస్తున్న భక్తి ద్వారంగా నీవు దేవుని యందు నమ్మకం ఉంచగలుగుతున్నావా? విశ్వాసం ఉంచగలుగుతున్నావా? ఆయనకు లోబడి ఆయనకు భయపడగలుగుతున్నావా? షద్రకు, మేషాకు, అబేద్నెగోలు దేవునికి భయపడిన వారై, లోబడిన వారై రాజు మరి నిర్మించిన, నిలబెట్టిన ప్రతిమకు నమస్కరించక, మా దేవుని పక్షముగానే మేము ఉంటాము, మా దేవుణ్ణి మేము సేవిస్తాం తప్ప మరెవరిని సేవించమని చెప్పి దేవుని పక్షంగా నిలబడి అగ్ని యొక్క బలమును వారు చల్లార్చారు, వారు కాపాడబడ్డారు. దానియేలు కూడా దేవుణ్ణి సేవించే విషయంలో ఆసక్తి గలవాడే తాను ప్రార్థించి, అవును, సింహాల నోళ్లను మూసివేశాడు. ప్రియమైన వార్లారా, నీ భక్తి నీకు ధైర్యాన్ని ఇస్తుంది, నీ భక్తి నీకు బలాన్ని ఇస్తుంది. నీ భక్తి నిన్ను బలహీనపరచదు, నీ భక్తి నిన్ను బాధ పెట్టదు, నీ భక్తి నిన్ను కన్నీళ్లకు, వేదనకు, అవమానాలకు, నిందలకు గురి చేయదు. కానీ నీ భక్తి క్రీస్తు యేసునందు ఒక నూతన సృష్టిగా నిన్ను చేస్తుంది. కాబట్టి ఇక నుండి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుదాం. ప్రభు అట్టి కృప మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. Praise Lord.